అమ్మా, నీకు వేరే కూరగాయలు ఏం దొరుకుతలేవా?
ఎందుకు?
ఆ?
ఎందుకు?
ఎప్పుడు తెచ్చినా తెస్తావేంది?
ఏం తెచ్చినా, ఏది తెచ్చినా నేను?
చిక్కుడుకాయలు లేవచ్చు కదా?
చిక్కుడుగా లేవు.
గింజల గింజల కాయలు లేవచ్చు కదా?
లేవు మరి.
మన చెట్టుకు అబ్బబ్బబ్బ, అదైతే గుగ్గిల లెక్క తిన్నాం అనమాట మేము చిక్కడకాయ గింజలు. అంత లేదు చెట్టు ఇప్పుడైతే. ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు మాకు.
అజ్జోయు చూసిందా నేనే?
ఏంటి అయ్యి?
ఏంది బుజ్జిది?
ఉల్లి పొరక.
ఉల్లినారు.
ఉల్లి నారు, ఉల్లి పొరక.
కొరక కూడా అంటారు.
ఉల్లి పొరక అంటారు ఎక్కువ.
నేనైతే ఉల్లినారు అని అంటాం.
యూట్యూబ్ లో ఉన్నాం కాబట్టి యూట్యూబ్ లో ఉల్లి పొరకనే అంటారు ఎక్కువ శాతం.
ఆ, ఇట్లా కూడా అంటారు కొరక.
యూట్యూబ్ లా ఎక్కువ శాతం.
చిక్కుడుకాయలు లేవచ్చు కదమ్మా?
లేవు బుజ్జి.
లేకపోతే బీరకాయలు లేవచ్చు కదా?
లేత అనకాయ తెచ్చిందా?
ఆనకాయలు తిని అదేంది ఆకుకూర, మెంతి కూర తిని బోర్ వచ్చేసింది.
బోర్ వచ్చిందా?
ఆ.
నీళ్ళు పోస్తుందా బాగానే?
తట్టుకోలేదండి.